Hello hi friends, welcome back to our channel. మీకు తమ్నేల్ చూడగానే అందరికీ అర్థమైపోతుంది, వంకాయ వెల్లుల్లి ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాము. ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మనం ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాణలీ అయితే పెట్టుకోవాలండి. బాణలీ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకోవాలి. రెగ్యులర్గా మనము ఎంత వా కూరలకు ఎంత నూనె వాడతామో అంతే వాడాలి, ఎక్కువ ఏం పట్టదండి. నూనె వేడయ్యాక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడినాక ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. చూడండి, కరివేపాకు వేయగానే చిటపటలాడింది కదా. ఇలా చిటపటలాడినాక ఇందులో వంకాయ వేసుకోవాలండి. మనము వంకాయను పొడుగ్గా కట్ చేసుకోలేదు, అడ్డంగా కట్ చేసుకున్నా ఇలా చిన్న చిన్నగా. మీరు కావాల్సిందంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాతకి మనము వంకాయలు వంకాయలు ఉప్పు నీటిలో కడిగేసుకో కట్ చేసి వేసుకోవాలండి. ఉప్పు నీటిలో కట్ చేసేటప్పుడు ఉప్పు నీటిలో వేసుకోలేదనుకో మనకు వంకాయలు చేదొచ్చే అవకాశం ఉంటుంది. చేదు వస్తుంది, అవకాశం కాదు, చేదు వస్తుంది కంపల్సరీ. ఇలా వంకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసిన వంకాయలు అయితే ఇలా బాగా నూనెలో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డలు బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు బాగా ఉడకాలి. ఉల్లిగడ్డలు మనము నూనెలో వేయలేదండి. చూడండి, ఉల్లి కారం ఉల్లి వంకాయ కారము ఎలా చేయాలో అంటే ఇలా ముందుగల వంకాయలు నూనెలో వేయించుకున్నాక ఉల్లిగడ్డలను ఉడికి ఉడికించుకుంటే ఉల్లి ఫ్లేవర్ అనేది వంకాయలకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇలా వంకాయలు ఉల్లిగడ్డలు ఉడికినాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మనము వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాము. ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసిన వెల్లుల్లిగడ్డను అయితే తీసుకున్నాను. మనకు వెల్లుల్లిపాయలు పది పన్నెండు అయితే ఉన్నాయి. ఇందులో one and half tablespoon కారము, రుచికి సరిపడు ఉప్పు అయితే వేసుకున్నాను. ముప్పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, రోట్లోనైనా దంచుకోవచ్చు. ఓకేనా? తర్వాతకి ఇంకా మనకు కారం అయితే రెడీ అయింది. ఈ కారం రెడీ అయినాక ఇంకా ఒక స్పూన్ తోటి మనము మొత్తం కారాన్ని అంతా తీసుకొని ఇంకా అందులో వంకాయలు ఉల్లిగడ్డలు అన్నీ బాగా బాగా ఉడికిపోయినాయి. ఇలా వంకాయలు మంచిగా ఉడికినాక ఉల్లిపాయలు కూడా బాగా నూనెలో ఫ్రై అయ్యాక ఇంకా కారాన్ని అయితే కొంచెం సైడ్కి వేసుకొని కొంచెం కలుపుకొని వేయించుకోవాలి. ఒక అరవై సెకండ్ల పాటు, అంటే ఒక నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ముద్ద ముద్దకు వచ్చింది కదా, ఇలా కొంచెం కొంచెం వంకాయలు కలుపుకుంటూ మొత్తం వంకాయలలో కలిసేలాగా ఇలా కారాన్ని అయితే ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకా మూడు నాలుగు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు కారం అనేది బాగా ఉడికి ముక్కలకి, వంకాయ ముక్కలకి బాగా పడుతుంది. ఇలా పట్టినాక ఇంకా కొంచెం కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఉల్లి ఉల్లి వెల్లుల్లి వంకాయ కారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఓకేనా? Bye bye, thank you.